హలో అండి, welcome to our channel. Mutton keema balls curry చాలా ఈజీగా చూపిస్తున్నాను చూసేయండి. ఇక్కడ కేజీ మటన్ని కడిగి పెట్టుకున్నాను అనమాట. పక్కన అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టేబుల్ స్పూన్ కారము, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా కైమాకు సరిపడా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని రెండు పచ్చిమిర్చి ఇలా తుంచుకొని మొత్తం మనం ఇది కలుపుకోవాలన్నమాట. కలిపేసేసి బాగా మసాలా అంతా పట్టించాలి కైమాకి. పట్టించి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. జస్ట్ ఒక త్రీ సెకండ్స్ అలా పల్పిస్తే సరిపోతుంది. జస్ట్ అలా తిప్పి ఇలా తీసేయటమే, ఎక్కువ మిక్సీ పట్టకూడదు. ఇది ఇలా తయారైతే సరిపోతుంది మనకి. దీన్ని చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా తయారు చేయాలి. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా నేను చెప్పినట్టు. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం చేసినా ఎవరైనా చాలా ఈజీగా చేస్తారనమాట. అక్కడ మూడు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మూడు యాలకులు, చెక్క, లవంగా, ఒక అనాస పువ్వు వేసుకొని ఇదంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆయిల్లో వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలండి. ఇదంతా మనకి ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన అంతా పోవాలి, మంచి కలర్లోకి రావాలన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇది చిన్న ఉల్లిపాయ అనమాట, సరిగ్గా నలగలేదు. ఓకే, మెత్తగా కాకుండా బరకగా పట్టుకోవాలి ఇప్పుడు పేస్ట్ని. ఇలా కా బాగా వేగిపోయింది మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కైమా బాల్స్ వేసేసుకుంటున్నాము. వేసేసుకొని మనము ఇది గంటతో అస్సలు కలపకూడదండి. డేక్షాని అటు ఇటు ఒక క్లాత్ పట్టుకొని ఇలా చేయటమే. ఇదంతా ఒక మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. అందులోనే ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి ఇలా ఒక బాగా కలుపుకున్న కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు మనం స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. కైమా బాల్స్ చాలా చక్కగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, మనకి కర్రీ రెడీ అయిపోయింది. చివర్లో గరం మసాలా వేసుకొని ఒక కొంచెం అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇది అంతా లో ఫ్లేమ్లోనే వే చేసుకోండి, హై కానీ మీడియం కానీ పెట్టుకోకూడదు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.